మహబూబాబాద్ జిల్లా మండలం గ్రామంలో పంట కోసం కోసం కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న మల్లయ్య అనే రైతు పోలియో పహాని తీసుకునేందుకు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళగా పహానీ సిద్ధంగా ఉంది కానీ తమ ఖర్చులకు నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసి రికార్డ్ అసిస్టెంట్ తన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదని చెప్పడంతో డబ్బులు ఇస్తేనే పహానీ ఇస్తామని రికార్డ్ అసిస్టెంట్ దౌర్జన్యంగా వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేసిన రైతు నేనే సార్ ఇంత ముందు చెప్తా టూ డేస్ వరకు ఉచిత చెప్తానన్నా కూడా చెప్పా అది కూడా చెప్తా నీ చెప్తా నీ మంచి నాకు నాకేం ఇప్పుడు కూడా చెప్తాను నీ మంచి పోదని చెప్తాను నన్ను అభాసం చేసుకుంటా నువ్వు ఏం చెప్పా లాస్ట్ విషయం ఉద్యోగం కాపాడుకు చెప్పం చెప్పాను మీ పట్టాలి పట్టాలి ఇంతకంటే చెప్పాను మీ పట్ట కొట్టా నువ్వు నీకు కనీసం అట్లా మా తమ్ముని పేరు అని చెప్తాను ఇతరుడు తమ్ముని పేరు చెప్పిన కూడా నాలుగు పేరు అక్కడ చెప్పిన ఆమె చెప్పినప్పుడు చెప్తున్నాడు అన్నమాట అది ఏదో మాట్లాడాలంటే ఏ వాళ్ళు అని నేనే నాకు దాపని చెప్పిన అక్కడ రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలా పేపర్లు మరి ఎందుకు లోపల లోపల బయటకి ఎందుకు పోతాడు ఆ పేపర్ల కదా ఉన్నానా బయట నువ్వు బయటకి సిగ్నేచర్ పెట్టిన సార్ పెట్టినాక నువ్వు పూసుకోపల సలువు మల్లయ్య నాది కొమ్మలవాంచా పోలియో పానిల గురించి గత రోజుల కింద అప్లై చేసుకున్నారు అప్లై చేసుకుంటే ఫోన్ చేసేది ఫోన్ చేసి పోలియో పాని రెడీ అయ్యి తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చిన వచ్చినాక ప్రింటర్ అయింది పేపర్ బయట తీసుకోమంటే బయటకు పోయి తీసుకున్నాను తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్ట్రేషన్ సంతకం పెట్టాను పుట్టినాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులేవా అన్నాడు సార్ నా దగ్గర రూపాయలు ఏ సారే అంటే చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నది లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెంటే ఏ లేదు లేదంటే ఇచ్చి తీసుకోమ్మా అన్నది ఇచ్చి తీసుకోపమ్మని గుంజుకొని బీరువాళ్ళ పెట్టింది అలా వాటిండర్ అదే సాంగ్ అది నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసింది దేనికోసం పోలియో పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సింది అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు నువ్వు గుంజుకొని బీరువా